ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి నేనైతే దేవుని మహాకృపను బట్టి, మీ ప్రార్థన సహకారాలు బట్టి నేను క్షేమంగా ఉన్నాను. మరి ప్రస్తుతానికి మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటి అంటే, మరి మీకు తెలిసిందే, మరి ఈ యొక్క పరిచర్యలన్నీ కూడా నేను ఎక్కువగా మొబైల్ ద్వారానే చేస్తూ ఉంటాను. ఈ మొబైల్ అనేది బస్సు కింద పడడం వల్ల పూర్తిగా పాడైపోయింది. ప్రస్తుతానికి నేను దాన్ని సరిచేయించిన మొబైల్లోనే మాట్లాడుతున్నాను. బట్ టచ్ పని చేయట్లేదు, ఫ్రేమ్ మార్చాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఆల్రెడీ దీనికి చాలా అమౌంట్ పెట్టాము. దీనికి మరలా ఇంకా అమౌంట్ పెడితేనే అది కంప్లీట్ వర్క్ అవుతుంది. కానీ దానికి బదులు వేరే ఫోన్ తీసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నాడు. ఇంకో ఫోన్ తీసుకుంటే కానీ నేను మరలా మీ ముందుకి రాగలను. మరి అదేవిధంగా పరిచయాలు అనేవి కంటిన్యూ చేయగలను. మరి ఈ విషయం అయితే మీ ముందుకు వచ్చాను. ప్రస్తుతం ఉన్న పరిస్థితి, బండికి కనీసం సెన్సార్ బండి కాబట్టి, BS6 కాబట్టి షోరూమ్ కాస్ట్ మినిమం 10,000 పట్టుకోని చెప్పేసి మా ఫ్రెండ్ అంటున్నాడు. అంటే తన షోరూంలో వర్క్ చేసేవాడు. పరిస్థితులు చాలా దయనీయకరంగా ఉన్నాయండి. నిత్యావసర సరుకులు కూడా చాలా దారుణంగా పెంచేశారు. ట్రావెలింగ్ చేయడానికి ఇంకా ఆటో ఛార్జీలు చెప్పాల్సిన అవసరం లేదు, డబల్ చేసేసారు. ప్రస్తుతం పరిస్థితి ఏం బాగాలేదు. నేనైతే మీ సహాయాన్ని అర్థిస్తున్నాను. ఈ పరిచర్యలు ఇలా ఈ విధంగా ముందుకు కొనసాగడానికి ఖచ్చితంగా ప్రభువుని బట్టి మరి ప్రేరేపించబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే మరి మొబైల్ విషయంగా మరి ముందుకు వస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీ ప్రార్థనల వల్ల నేనైతే క్షేమంగా ఉన్నాను. తర్వాత అప్డేట్స్, ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వీడియో రికార్డ్ చేయడం కూడా కష్టమే. దీన్ని రికార్డ్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాను నేను. మధ్య మధ్యలో కట్ అయిపోతుంది, ఆఫ్ అయిపోతుంది. కాబట్టి మరలా నేను మీ ముందుకు ఎప్పుడు వస్తానో నాకు తెలియదు. సో ఈ విషయం జ్ఞాపకం చేసుకుంటారని, ప్రార్థనలో పెడతారని ఆశిస్తున్నాను. ప్రభు నామాన్ని బట్టి ఎవరైనా సరే ప్రేరేపించబడిన వారు మరి మీ సహాయాన్ని అందించాలనుకుంటే మరి నేను డిస్ప్లే మీద ఇస్తున్న నంబర్లకి మరి మీ యొక్క సహాయాన్ని పంపిస్తానని నమ్ముతున్నాను. త్వరలో మీ ముందుకి మరలా మంచి మొబైల్తో మరలా ఈ ఆన్లైన్ మినిస్ట్రీ పరిచర్యలు అనేవి కొనసాగించడం.